నమస్తే మిత్రులారా, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ జరగబోతున్న తరుణంలో అభ్యర్థుల గుర్తుల్ని ఖరారు చేయడం జరిగింది. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏర్పడింది అన్నట్టు. బీఆర్ఎస్ పార్టీ కారును పోలిన ఇంకా స్వతంత్ర అభ్యర్థులకు వాళ్ళకు కూడా సేమ్ యాస్టీస్గా గుర్తులు కారును పోలిన గుర్తులే ఇచ్చారన్నమాట. అయితే జూబ్లీ హిల్స్ ప్రజలు దీన్ని చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి స్వతంత్ర అభ్యర్థులకు కూడా ఓటేసే అవకాశం ఉంటుంది. ఒక ఓటరు మోసపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చాలామంది అభ్యర్థిని చూసే కాడ ఏం చేస్తారు, గుర్తుల్నే చూస్తారు, గుర్తుల్ని గుద్దేసి వచ్చేస్తారు. ఇక్కడ ఓటరు కూడా అన్యాయానికి గురైనట్టే, అదేవిధంగా పార్టీ అభ్యర్థి కూడా అన్యాయానికి గురైనట్టే. అదే వ్యవహారం ఇక్కడ వచ్చింది. ఏంటంటే జూబ్లీహిల్స్ అభ్యర్థులకు గుర్తులు కేటాయింపు. ఎన్నికల బరిలో మొత్తం 58 మంది ఇండిపెండెంట్ అభ్యర్థులకు కారు పోలిన గుర్తులు, కారుకే పోలిన కొన్ని గుర్తులు ఉన్నాయట. ఈ గుర్తులు రద్దుకు గతంలో బీఆర్ఎస్ ఫిర్యాదు, బీఆర్ఎస్ కంప్లైంట్ పట్టించుకొని ఎన్నికల సంఘం. అయితే ఇక్కడ చూడండి మీరు ఏమిచ్చింది, ఫస్ట్ అయితే బీజేపీకి ఇచ్చిందన్నమాట. ఎవరికి? మన దీపక్ రెడ్డి లగ్గల, అతనికి మొదటి స్థానం కేటాయించడం జరిగింది. ఇక రెండో స్థానము నవీన్ యాదవ్ గారికి రెండో స్థానం కేటాయించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఇక మూడోది బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గోపీనాథ్ గారికి మూడో స్థానం ఖరారు చేయడం జరిగింది. ఇప్పుడు బీజేపీ పార్టీకి ఓటేయాలనుకున్న మనిషి ఫస్ట్ నెంబర్ని ఎంచుకోవాలి, అదే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన మనిషి సెకండ్ సంఖ్యను ఎన్నుకోవాలి, థర్డ్ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలనుకున్న మనిషి ఈరోజు ఓటర్దారుడు మూడో నెంబర్ని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఓ చిన్నపాటి కన్ఫ్యూజన్ అవుతుంది. అయితే దీనిపైన ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అయితే వ్యవహారం ఏంటంటే మిత్రులారా, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ప్రధాన పార్టీలుగా బరిలో నిలిచిన బీజేపీ అభ్యర్థికి కమలం, కాంగ్రెస్ అభ్యర్థికి చేయి, బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు కారు గుర్తు కేటాయించారు. ఆ తర్వాత మిగతా వారిలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న వారికి గుర్తులు కేటాయిస్తూ బ్యాలెట్ పేపర్ను రిలీజ్ ఎన్నికల సంఘం అధికారులు విడుదల చేశారు. అయితే రిజిస్టర్ పార్టీల అభ్యర్థులకు చపాతీ రోలర్, రోడ్డు రోలర్ గుర్తు అలాట్ చేసింది. అంబేద్కర్ నేషనల్ పార్టీ అభ్యర్థి రాజుకి రోడ్డు రోలర్ గుర్తుకు కేటాయించగా, Alliance of Democratic Reforms Party అభ్యర్థికి చపాతీ రోలర్ గుర్తుకే కేటాయించింది. దీంతో పాటు స్వతంత్ర అభ్యర్థులకు కూడా కెమెరా, రోడ్ రోలర్ లాంటి గుర్తులు కేటాయించింది. ఈసీ కేటాయించిన బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ బీజేపీ అభ్యర్థి లంకల దీపిక రెడ్డికి కమలం, రెండో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, మూడో స్థానంలో మాగంటి సునీత ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధాన పార్టీలు, మెయిన్గా బరిలో ఉన్న పార్టీలు, దగ్గా ఫోర్ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు పోటీల్లో దగా ఫోర్ ఉంటుంది కదా, ఆ దగా ఫోర్లో భాగంగా మొదలు ఎవరికి ఇచ్చిర్రు ప్రజలారా మీరు ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకోవాలి. ఎందుకంటే మీ అమూల్యమైన ఓటు కూడా మీరు అనుకున్న అభ్యర్థికి అది చేరకుంటే మీకు అన్యాయం జరుగుతుంది.
ఒక్క ఓటుతోటి ఆ యొక్క మీ నియోజకవర్గ అభివృద్ధి కూడా ఆగిపోతుంది, సాగిపోతుంది కూడా. చూడండి ఏంటది, బీజేపీ పార్టీ నుంచి కమలం ఎవరు, దీపక్ రెడ్డి, లంకల దీపక్ రెడ్డి ఫస్ట్ నెంబర్ ఇచ్చారు. రెండోది ఏంది, నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ని రెండో స్థానంలో కాంగ్రెస్ పార్టీ కేటాయించింది. మూడో స్థానంలో మాగంటి సునీత గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇగో ఇవి చిర్రు, దాని పక్కన ఇక కార్ సింబల్స్ కూడా ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోయి మీ ఓటు సరైన గుర్తుకు పడకుంటే మాత్రము అమూల్యమైన ఓటు ఖరాబ్ అయిపోద్ది. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా దీనిపైన కొంత అవగాహన తెచ్చుకోవాలి.